ఎంతమందికి ప్రభువు కార్యాలని చూడాలని ఉంది? అందరికీ ఉంటది కదా. మరి ప్రభువు కార్యాలని మనం చూడాలంటే మనం ఆత్మ పూర్ణులై ఉండాలి. పరిశుద్ధాత్మ శక్తిని పొందుకొనిన వారమై ఉండాలి. మనం ఎప్పుడైతే ఆత్మ పూర్ణులమై ఉంటామో మనం ప్రభువు కార్యాలను మనం చూడగలుగుతాం. మరి ఆత్మ పూర్ణులై ఉండటం ఎలాగంటే, ఎప్పుడైతే మనం వాక్యాన్ని మన హృదయంలో ఉంచుకుంటామో, వాక్యానుసారంగా మనం జీవిస్తామో, మనము ఆత్మ పూర్ణులై ఉంటాం. ఆత్మ పూర్ణులు అవ్వాలంటే మన మనస్సు పై వాటి మీద ఉండాలి. అంటే పరసంబంధమైన వాటి మీద మన మనస్సును మనం లగ్నం చేసుకోవాలి. భూ సంబంధమైన వాటి మీద మన మనస్సు మనం నిలపకూడదు. ఎప్పుడైతే మనం పర సంబంధమైన వాటి మీద మన మనసును ఉంచుతామో అప్పుడు మనం దేవుని కార్యాలని మనం చూడగలుగుతాం. దేవుని కార్యాలు మన జీవితంలో జరగటం ప్రారంభిస్తాయి. ఎందుకంటే మనం పర సంబంధంగా ఉన్నప్పుడు, అంటే పై వాటి మీద మనం మనసు పెట్టినప్పుడు దేవుని ఆత్మ చేత మనం నింపబడతాం. ఎందుకంటే మనం ఎప్పుడైతే దేవుని వాక్యాన్ని చదువుతామో, మన హృదయాన్ని మన మనస్సుని దేవుని వాక్యంతో నింపుకుంటామో తప్పకుండా మన మనస్సు పై వాటి మీదే ఉంటది. కాబట్టి దేవుని మీద మన మనసును నిగ్లం లగ్నం చేస్తాం. కాబట్టి దేవుని కార్యాలు మన జీవితంలో జరుగుతాయి. చాలాసార్లు మరి క్రైస్తవమైన మనమందరం కూడా దేవుడు నా జీవితంలో ఏ కార్యాలు చేయట్లేదండి, నా జీవితం ఏమీ మారట్లేదు, నేను ఎప్పుడు ఇలానే ఉంటున్నాను అని చెప్పి అనుకుంటా ఉంటున్నారేమో. సహోదరుడా సహోదరి, దేవుడు నీతోనే మాట్లాడుతున్నారు. నీ జీవితం మారాలంటే దేవుని వాక్యంతో నీ హృదయాన్ని నింపుకో. ఆత్మ సంబంధిగా జీవించు, పరిశుద్ధాత్మ చేత నింపబడు. ఆటోమేటిక్గా దేవుని కార్యాలు నీ జీవితంలో జరుగుతాయి. దేవునికి స్తోత్రం. అంతేగాని నా జీవితం మారట్లేదు, నా బ్రతుకు మారట్లేదు, నేను ఎలాగే ఉంటున్నాను, దేవుడు నన్ను వదిలేశారు అనే మాటలు ఏమాత్రం చెప్పకూడదు. అది ఎవరి తప్పు? నువ్వు నీ ఇష్టానుసారంగా బ్రతుకుతున్నావు, లోకానుసారంగా బ్రతుకుతున్నావు. నీ ఇష్టానికి నువ్వు ప్రాముఖ్యత ఇచ్చుకొని దేవుని వాక్యాన్ని పక్కన పెట్టి ఆత్మ సంబంధమైన జీవితాన్ని వదిలేసి నువ్వు బ్రతికినప్పుడు నీ జీవితంలో దేవుని కార్యాలు ఎలా జరుగుతాయి? దేవుడు అడుగుతున్నారు, సహోదరుడా సహోదరి, దేవుని కార్యాలు నీ జీవితంలో జరగాలంటే దేవుని దగ్గరకు రా, ఆయన వాక్యాన్ని చదువు, వాక్యంతో నీ హృదయాన్ని నింపుకో. పరసంబంధమైన ఆలోచనలతో నీ హృదయాన్ని నింపుకున్నప్పుడు దేవుని ఆత్మ చేత నువ్వు నింపబడతావు.
తప్పకుండా పరిశుద్ధాత్మ కార్యాలు నీ జీవితంలో జరుగుతాయి. నువ్వు ఏమి అనుకుంటే అది జరుగుతుంది. నువ్వు ప్రార్థన చేసి దేన్ని అడిగితే దేవుడు దాన్ని ఇస్తారు. ఎందుకంటే నువ్వు దేవుని మాట వినే బిడ్డగా ఉన్నావు కదా, నువ్వు ఆత్మ పూర్ణుడిగా ఉన్నావు కదా, ఆత్మశక్తిని అనుభవించే బిడ్డగా నువ్వు ఉన్నావు కదా. అందుకే దేవుడు నీ పక్షముగా నిలబడతారు, నీ పక్షముగా వ్యాజ్యమాడతారు. నువ్వు అనుకున్న కార్యాలు దేవుడు నీ పక్షముగా నెరవేరుస్తారు. సహోదరుడా, సహోదరి, దేవుడు మనతోనే మాట్లాడుతున్నారు. నీ జీవితం మారుతుంది, నీ బ్రతుకు మారుతుంది. నువ్వు ఆత్మ సంబంధమైన జీవితాన్ని జీవించు, లోక సంబంధమైన జీవితాన్ని వదిలే. వాక్యానుసారముగా జీవించు, పరిశుద్ధముగా జీవించు, యథార్థముగా జీవించు, సత్యం మాట్లాడు, సత్యం కోసం నిలబడు, అబద్ధాన్ని విడిచిపెట్టే, అన్యాయాన్ని విడిచిపెట్టే. నీ జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు చేస్తారు. ఆత్మశక్తి చేత నువ్వు నింపబడతావు. దేవునికి స్తోత్రం. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఇటువంటి పనులు మనం చేసి ఆత్మ సంబంధమైన జీవితాన్ని జీవిద్దాం. దేవుని చేత మన జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగించుకుందాం. దేవునికి స్తోత్రం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.